హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రష్యా ఉక్రెయిన్ మీద అటాక్ చేసింది. ఈ అటాక్లో రష్యా సుమారు ఎనిమిది వందల అత్యాధునికమైన అత్యాధునికమైన డ్రోన్స్ను మరియు పదమూడు వరకు సూపర్సోనిక్ మిజైల్స్ను వాడి యుక్రెయిన్లోని క్యూ అనే రాజధాని మీద అటాక్ చేసి ఆ రాజధానిలోని క్యాబినెట్ మినిస్టర్స్ భవనం మీద తన మిజైల్స్ దాడిని కొనసాగించింది. ఈ దాడిలో సుమారు ముగ్గురు వరకు చనిపోయారు, నూట యాభై మంది వరకు గాయపడ్డారు. అసలు యుక్రెయిన్కి రష్యాకి యుద్ధం ఎప్పుడు మొదలైందంటే రెండు వేల పద్నాలుగులో రష్యా క్రిమియాను ఆక్రమించింది. ఆ తర్వాత ఉక్రెయిన్లోని భూభాగమైనటువంటి డాంటెస్క్ అండ్ లుహాన్స్లో ఆ ప్రాంతాలు వేరే కుంపటి పెట్టుకోవడానికి అక్కడ వేర్పాటువాదుల్ని ప్రోత్సహించింది. అక్కడ నుంచి డాన్బాస్ యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం చినికి చినికి గాలివానగా మారి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి ఉక్రెయిన్ రష్యా యుద్ధంగా చేరింది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్కి అమెరికా పెద్దన్నలాగా సహాయం చేస్తుంది. రష్యా ఒక్కటే ఒంటరిగా పోరాటం చేస్తుంది. Thank you.